ఈ రోజు నాకు అరవింద్ గారికి తిండి విషయంలో చిన్న గొడవ వచ్చింది. ఈ గొడవకి కారణం వచ్చేసి బార్కాస్ మండి రెస్టారెంట్ వాళ్ళు. అసలు మ్యాటర్ ఏం జరిగిందంటే, మిట్ట మధ్యాహ్నం 1 గంటకి బగబగ మండే ఎండలో నేను అరవింద్ గారు కడుపు నిండా మండి తిందామని చెప్పేసి ఈ బార్కాస్ ఇండో అరబిక్ రెస్టారెంట్ అయితే వచ్చాము. లోపల అంబియన్స్ అయితే మాత్రం అదిరిపోయింది. ఒక్క చిన్న సీట్ దొరకడానికి 15 నిమిషాలు పట్టింది. ఈ బుడ్డోడు పట్టుకున్న మండి పేరు వచ్చేసి ఇరానీ చికెన్ మండి అనమాట. దీంట్లోకి మీకు ఒక పెద్ద కోడి కోడే వచ్చేస్తుంది. ఈ బార్కాస్ మండి మన తిరుపతిలో ఓపెన్ చేసి ఇప్పటికి 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా వీళ్ళైతే కొత్తగా ఐదు ఐటమ్స్ ఇంట్రడ్యూస్ చేశారు. ఫస్ట్ దేమో బార్బిక్యూ మిక్స్డ్ ప్లాటర్ అనమాట. దీంట్లో మీకు అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ వస్తాయి. దీనికోసమే నాకు అరవింద్ గారికి గొడవ కూడా అయింది, నువ్వు ఎక్కువ తింటున్నావా నేను ఎక్కువ తింటున్నానా అని చెప్పేసి. మా ఇద్దరు ఎక్కువగా ఎవరు తింటారు అనుకుంటున్నారో గెస్ చేసి కింద ఒక కమెంట్ చేయండి. అలాగే మిక్స్డ్ మట్కా మండి, ఇరానీ చికెన్, మటన్ చప్లీ కబాబు, ఇరానీ చికెన్ మండిని కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. మిక్స్డ్ మట్కా మండి మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, అదిరిపోతుంది. అలాగే ఈ ఆగస్టు 15 నుంచి 31 వరకు 499 అబోవ్ ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరికి మొజిటోలు, కద్దుకా కీర్లు, ఆప్రికాట్ డిలైట్, కునాఫాలు ఫ్రీగా ఇస్తున్నారు. వీటితో పాటు ఇంకా చాలా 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 ఆఫర్లు ఉన్నాయి. అన్నింటినీ లాస్ట్ లో మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చూసేయండి. ఈ బార్కస్ మండి ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి కొర్లకుంట సర్కిల్ లో డిఎస్ఎన్ మాల్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఫైనల్ గా ఎంత తిట్టుకున్నా ఇద్దరు కలిసే ఉంటాం కాబట్టి ఇద్దరు కలిపి ఒకే ఐస్ క్రీమ్ ని లేపేసి చల్లబడ్డాం.